వాళ్ళు ఇరవై మందిలోని ఎనిమిది మందికి ఇబ్బంది పడి, కాళ్ళు చేతులు కూడా ఇబ్బంది పడి మొత్తం ఒక మనుషులు ఫెయిట్ ఫెయిట్ అయిపోయి ఉన్నారు అందరూ కూడాను.
ఒక వాటర్ లేదు, ఒక వాష్రూమ్ లేదు, ఏమీ లేవు. అయినా అడ్జస్ట్ అయి కూర్చున్నాం.
అందరినీ కిమ్స్ హాస్పిటల్ జాయిన్ చేశారు. నాయకులందరూ కూడా వస్తా వస్తున్నారు, చూస్తున్నారు, ఎవరు ఏమీ లేదు.
ఒక్క పోలీస్ కూడా పట్టించుకోలేదు మమ్మల్ని.
పోలీసు వాళ్ళు అందరినీ వేస్ట్ గా చూస్తున్నారు, దరిద్రులాగా ఉన్నారు అందరూ. అది పరిస్థితి ఇక్కడ. పోలీసులు ఒక్కరు కూడా సరిగ్గా చేయలేదు. మా పరిస్థితి అందరినీ ఏం చేయాలని మీరే ఆలోచించుకోండి.
ఇరవై మంది వచ్చి ఆ ఇరవై మందిలో ఒక అమ్మాయి ఎక్కడుందో అడ్రస్ తెలుసుకోలేకపోయాం మేము.
మీరు ఇరవై మంది ఇరవై మందిలోనే మొత్తం అందరికీ కూడా అందరూ ఫెయింట్ అయిపోయి ఉన్నారు. ఎవరికి కూడా ఏం బాగాలేదు, అందరూ హాస్పిటల్లో పడి ఉన్నారు.
అసలు ఎక్కడ జరిగిందండి ఇది? ఎక్కడ జరిగి ఎక్కడ జరిగింది ఎక్కడన్నా?
కిమ్స్ లో ఒక అమ్మాయి
ఆ స్కూల్ పేరేంటి మరి? మాకు స్కూల్ అండి, స్కూల్ దగ్గర.
అవును గురు. అమ్మా ఏం జరిగింది, ఎలా జరిగింది చెప్పండి అమ్మా, ఏం జరిగింది? ఏం జరిగింది అసలు?
మొత్తం అందరూ కూడా అందరూ మనుషుల మీద ఒకరు తోసుకున్నారు.
ఫస్ట్ మా మేము వచ్చిన ఇరవై మందిలో ఒక అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోయింది.
మనుషులు సరిగ్గా చేయలేదు.
ఆ అమ్మాయితో పాటు కూడా ఒక్కళ్ళే పంపించారు. ఒక్కళ్ళు అయిపోయిన తర్వాత నేను పడిపోయాను కళ్ళు తిరిగి. పడిపోతే నాకు నన్ను ఒక అమ్మాయి తీసుకుని వెళ్ళింది. ఉన్న వాళ్ళు ఎవరిని బయటకు రాను, మా హస్బెండ్ కూడా బయటకు రానివ్వలేదు. ఓన్లీ లేడీస్ కూడా లేడీసే పంపించారు.
ఒకేసారి లైన్ ఓపెన్ చేశారు.
మేము తెలివి వచ్చిన తర్వాత వెళ్తుంటే మేము పంపిస్తాం, కంగారు పడకమ్మా, ఊపిరి తీసుకోండి అమ్మా, నీళ్ళు తాగండి అమ్మా అని అన్ని బాగానే చెప్పారు. కానీ క్రౌడ్ ఎక్కువైపోయింది, జనాలు ఒకరినొకరు పడిపోయారు.
అసలు ఎందుకు జరిగిందమ్మా ఈ విధంగా?
ఒకసారి గేట్ తీశారు.
గేట్
అంటే ఎవరి
నేను
ఒక్కసారి ఓపెన్ చేయడం
నిర్లక్ష్యమ్మా?
బయట రావడం వల్ల
వల్ల మొత్తం
అమ్మా ఎవరి నిర్లక్ష్యమ్మా ఇది?
తీసామని చెప్పారు నాకు.
ఇదంతా
ఎవరి నిర్లక్ష్యం?
ప్రజలది ఉందండి, పోలీసులది ఉంది, కానీ పోలీసులది ఎక్కువ ఉంది.
ఎందుకంటే పోలీసులు ఎక్కువ ఉండడం వల్ల పోలీసులు ఎక్కువ ఉన్న వాళ్ళు సరైన మార్గంలో పెట్టలేకపోయారు.
ఇక్కడ ఇక్కడ హాస్పిటల్.
ఇదంతా పోలీసుల వరకు ప్రాబ్లం.
ఓకే.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి వచ్చామంటే రెండు రోజులు అయింది. క్యూ లైన్లు కట్టారు, క్యూ లైన్ లోకి వెళ్ళనివ్వడం లేదు.
క్యూ లైన్లు టైమింగ్ అవంతా చెప్పారు కదండి, మీరు ఎందుకు త్వరగా వచ్చేసారు?
మరి ఇక్కడ క్రౌడ్ పెరిగే కొద్దీ, వచ్చే జనం పెరిగే కొద్దీ ఒకళ్ళ మీద ఒకళ్ళు తొక్కుకుంటూ పోతారు.
ఉమ్.
తొక్కుకుంటూ పోతే ఏమైనా జరగరాని జరుగుతాయి.
ఉమ్.
ముందుగానే ఫ్రీగా ఉన్నప్పుడు క్యూ లైన్ లో పాసేజ్ చేయొచ్చు కదా అని మా అభిప్రాయం.
అంటే మీరు వెళ్ళిపోతారు, దాని తర్వాత ఆహార భద్రత అవంతా వాళ్ళు కదా చూడాలి. వాళ్ళైతే టైం స్లాట్ అనేది ఇచ్చారు కదా.
ఆహారం ఇక్కడికి వచ్చే వాళ్ళు అన్ని ప్రిఫరెన్స్ లోనే వస్తారు. మా దగ్గర యాపిల్ కాయలు ఉన్నాయి, బిస్కెట్లు ఉన్నాయి తినడానికి. రేపు పొద్దున వరకు సరిపడగా తెచ్చుకున్నాము. మీరు పెట్టే భోజనాల మీద ఆధారపడి ఉండం కదా.
కాదండి, ఎన్ కాదు.
మాకు కావాల్సింది ఏంటంటే ఇక్కడ అమ్మున అవసరానికి టాయిలెట్లు కావాలంతే.
ఉమ్.
అవి ఉన్నాయా లేవా?
కా-
అవి చేసామని చెప్పి బోల్డ్ స్టేట్మెంట్లు ఇచ్చారు ఈఓ గారు వాళ్ళందరూ కూడా, పేపర్లో కూడా. వాళ్ళు టాయిలెట్లు పెట్టాము, అన్ని కావాల్సిన అన్ని ప్రజలకు ఇబ్బంది లేకుండా భక్తులకు ఇబ్బంది లేకుండా చేస్తున్నామన్నారు. ఎక్కడ ఒక టాయిలెట్ కూడా కనపట్లేదు, మొబైల్ కానీ ఏమి కానీ. మాకు కావాల్సిన టాయిలెట్లే అవసరం.
అంటే
ఇంకేమున్నాయి?
క్లియర్ గా టైం ఇచ్చినప్పుడు మీరు వెళ్ళిన తర్వాత కాదండి,
టైం ఇచ్చినప్పుడు ఆ టైంకి వాళ్ళు నిలబడాలి కదా. లాస్ట్ ఇయర్ ఇలాగే టైం ఇచ్చారు పొద్దున్న అని చెప్పి రాత్రి పన్నెండు గంటలకే ఇచ్చేస్తారు. ఇప్పుడు మా దురద మాకు ఉంటది కదా, మేము పొద్దున సాహితీగా రూమ్ లో పడుకుని పొద్దున వస్తే ఇక్కడ టోకెన్లు ఉండాలిగా, రాత్రి ఇచ్చేస్తారు.
అంటే ఆహా
ఇచ్చేటప్పుడు ఏం చేయాలా?
ఇప్పుడు ఆహార భద్రత కానివ్వండి, ఆరోగ్య భద్రత అంటే మీరు వస్తారు, క్యూ లైన్ లో ఉంటారు, ఎండ వేడి తగులుతుంది, మీరు రిటర్న్ రావాలంటే అలాంటివంతా కూడా ఉంటాయి కదా. పోలీస్ వారు మీకైతే సహకరిస్తా ఉన్నారు కదా.
పోలీసు పోలీసు వారు చెప్పేది కరెక్ట్ గానే ఉంది, కానీ మేము కూడా మేము అన్నింటికి సన్నద్ధంగానే వస్తాం కదా, అన్నింటికి సిద్ధపడే వస్తాం కదా. అనారోగ్యంతో ఉండే వాళ్ళు వచ్చి లైన్ లో కూర్చోరు, జ్వరంతో ఉన్న వాళ్ళు వచ్చి లైన్ లో కూర్చోరు. అన్నింటికి సిద్ధపడి స్వామిని దర్శించుకుందామన్న ఆదుర్దాతోటి ఆసక్తితోటి ఇక్కడికి వస్తున్నాం మేము.
ఓకే
వచ్చినప్పుడు మాకు సహకరించాలి కదా. మీరు పొండి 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 అంటే ఎక్కడికి పోతారు? ఎక్కడి నుంచి రెండు రోజుల నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కడికి పోవాలి?
ఇప్పుడు క్యూ లైన్లు ఏర్పాటు చేసింది దేనికోసం అండి? ఈఓ గారు మనకు చెప్పారు క్యూ లైన్లు ఏర్పాటు చేశాను దేనికోసం?
మాకు మాకు
మా కోసమే కదా క్యూ లైన్లు.
అవును,
తాగునీరు అన్నారు, తిండి పెడతాం, భోజనం పెడతాం, బాత్రూమ్లు ఏర్పాటు చేసాం అన్నారు అనౌన్స్మెంట్ లో. ఇప్పుడు లైన్ లో నుంచి ఉంటే పొద్దున్న వచ్చి నుంచి పంపించేశారు.
టాయిలెట్లు అరేంజ్ చేసాం, పదిహేను వేల మంది పోలీసులను అరేంజ్ చేసామన్నారు.
ఇప్పుడు రాత్రికి వస్తే జనాలు పెరిగిపోతారు. అప్పుడు మాకు తోపులాటలో మేము ఎక్కడ ఉండాలి?
ఇప్పుడు అందరూ కలిపి ఒక్కసారి వస్తారు క్రౌడ్ అంతా.
జనాలు తోసుకొని సావమంటారా? ఇప్పుడు ఫ్రీగా కూర్చోమంటారా?
ఈ క్రౌడ్ అందరినీ కంట్రోల్ చేయగలరా?
ఇప్పుడు అనుకోండి ఫ్రీగా కూర్చున్నాం, మొన్న కూర్చున్న వాళ్ళు లేపేశారు.
ఒకేసారి ఫ్రీ లైన్ లోకి ద్వారాలు తెరిచి వదులుతారు. ఒకేసారి ఫ్రీ లైన్ లోకి వదిలేస్తే అందరూ మీద ఉరుకుతారు, ఆదుర్దా కొద్దీ ఉరుకుతారు.
అప్పుడు తోపులాట ఉంటది, అప్పుడు ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు?
ఇదే భక్తులు, ఆడవారు ఉంటారు, పిల్లలు ఉంటారు, ఒకరినొకరు తొక్కుకుంటారు.
ఇప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు కూర్చోవడం బాగుంటుందా?
ఏదైనా అఘాయిత్యాలు జరుగుతాయి, జరగరాని జరుగుతాయి.
తోపులాట బాగుంటుందా మీకు?
ఎవరు బాధ్యులు? ఫ్రీగా ఉన్నప్పుడే ముందుకు పోనివ్వాలి కదా.
మీకు కావాల్సిన తోపులాట అంటే అలాగే తోపులాట సాయంత్రం వదలండి. ఇప్పుడు ఫ్రీగా కూర్చుంటున్నాం కదా.
చాలు.
నాకు తెలుసు ఏ గొడవ అవుతుందేమో అనే నాలో అనుమానం ఉంది. నేను అధికారుల దగ్గర కూడా వ్యక్తం చేశాను. ఎస్పీ దగ్గర కూడా నేను టెంపుల్లో కనిపిస్తే చెప్పాను, మీరు ఆషామాషిగా తీసుకోవద్దండి, దీన్ని జాగ్రత్తగా చేయండి. అప్పుడు అన్నారు వాళ్ళు ఐదు వేల మంది పోలీసులను పెడుతున్నామండి, మేము చూసుకుంటామండి, అది ఇది అని అన్నారు నాతో. ఇది దురదృష్టకరం. ఇప్పుడు ఎవరిని మనం నిందించలేము, ఒకలా ఇద్దరా అనేది. ఈ పొరపాటు జరిగిపోయింది, మరి దానికి చింతించడం తప్ప మనం చేసేదేం లేదు ఈ టైంలో. ఏమి ఉండవు అండి దీంట్లో, ఎందుకుంటాయి కుట్రలు కానీ అవన్నీ అబద్ధాలు. ఇది యాక్సిడెంట్, ఎవరు కావాలని ఎవరు చేయరు. It is an purely accident.